సార్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో కాపులందరూ కూడా మరోసారి జనసేన వైపు చూస్తున్నారని కూడా బయట మాటలు అయితే వినిపిస్తున్నాయి. అంటే తోట త్రిమూర్తులు అవ్వచ్చు, ఇంకా కొద్ది మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని కలుస్తున్నారు, మళ్ళీ కాపులందరూ కూడా మళ్ళీ జనసేనలోకి చేరుతున్నారు అంటున్నారు. నిజమే అనుకోవచ్చండి అది?
కాపు చేరుతున్నారు అనేదానికంటే అవకాశం కోసమో లేదంటే ఆ వ్యక్తి నమ్మకం కోసమో కొంతమంది పోవచ్చు.
ఉమ్. ఉమ్.
దాని గురించి అంత కాపులే అని అనుకోకూడదు.
ఉమ్.
ఇప్పుడు మొన్న సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది ఎవరికి?
ఆ. జనసేన.
జనసేన. ఆయన కెపాసిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇతర కులాలు వేసినారు అనుకుందాం.
ఉమ్. అవును అవును.
కానీ కాపు కులస్తులు ప్రజెంట్ వచ్చి నాకు ఇంకా ఎక్కువే ఉంది.
ఉమ్.
ఎంత ఉంది పర్సెంటేజ్?
ఎక్కువే ఉందండి, ఇంకా ఎంత పది పర్సెంట్.
మరి వేస్తే ముస్లిం కాపు కులస్తులు ఎంతమంది వేసినా ముస్లిమ్స్ ఎక్కువ వేసింటారు.
ఉమ్.
పవన్ కళ్యాణ్కు చిరంజీవికి ముస్లిం అభిమానం దండిగా ఉంది. కానీ ఇప్పుడు పోగొట్టుకున్నాడు, ఈ సనాతన ధర్మం మాట్లాడి పోగొట్టుకున్నాడు ఎవరు?
ఉమ్.
పవన్ కళ్యాణ్.
ఉమ్.
తర్వాత అప్పటికి ఆ పర్సెంటేజ్ చూసి మిగతా ఓట్లు ఏమైనట్టే కాపులు?
ఉమ్.
కాపులు వైఎస్కు ఉన్నారు, టీడీపీకి ఉన్నారు, జనసేనకు ఉన్నారు.
ఉమ్.
కానీ ఎక్కువ ఉండేది టీడీపీకి కాపు.
టీడీపీ. ఉమ్.
ఇప్పుడు నేను అదే మాత్రం పక్కా రాయిస్తాం.
ఉమ్.
చంద్ర అతను ఎవరు? పవన్ కళ్యాణ్ పొద్దున కూడా ఎవరో మాట్లాడతాడు అది యూట్యూబ్లో.
ఉమ్. కానీ కానీ కుల రాజకీయాలు చేయనన్నారు కదా గతంలో చూసుకుంటే.
అదే అది లేకపోతే పవన్ కళ్యాణ్ ఆయన ఉన్నాడు, ఒకటి గుర్తు పెట్టుకో.
ఉమ్.
కుల రాజకీయాలు చేయను, కులాన్ని దీన్ని తీసుకోను అనేది ఒక చంద్రబాబు.
ఉమ్.
నిన్న నిన్న మొన్న రాత్రి ముక్కాలు గంట సేపు మా మందకృష్ణ మాదిగ
ఉమ్.
ఇంటర్వ్యూ చూసావా?
చూసాను.
అయితే మనం ఆయన నేను తప్పు పట్టకూడదు, కానీ
ఉమ్.
ఇప్పటికి ఇరవై సంవత్సరాల కిందటే ఆ రోజు చంద్రబాబు ఏం చెప్పాడు అదే చెప్పింది కోర్టు.
ఉమ్.
ఆ రోజు అందరూ యాక్సెప్ట్ చేసింటే ఈ కాలం వృధా కాదు కదా, మా బిడ్డలు బాగుపడింది కదా అని అంటాడు.
ఉమ్. ఉమ్.
సరే, కోర్టు వచ్చినప్పుడు ఒక ఒక తండ్రి లాంటిదో తల్లి లాంటిదో ఒక గౌరవమో చట్టం మీద కాబట్టి నమ్మారు, అయిపోయింది. అదే ఈ బుద్ధ జరిగింది కదా.
ఉమ్.
ఇప్పుడు ఆ రోజు టెన్ పర్సెంట్ కాపులు రిజర్వేషన్ అంటే టెన్ పర్సెంట్ అంటే ఇది చాలా రిస్క్ వస్తుంది, నేను ఫైవ్ పర్సెంట్ ఇస్తాను, రాష్ట్ర లిమిట్స్లో ఉండేది. దాన్ని వద్దని మన జగన్ మాటిని వేసుకుని పంతొమ్మిదిలో వ్యతిరేకం చేయించాడు, దాన్ని తప్పుడు ప్రచారం చేసి. ఇప్పుడు ఉన్నారు కదా ఇవన్నీ లేకుండా చేసేదానికి ఎవరు ఎవరు చేసేదానికి లేదు.
ఉమ్.
ఇప్పుడు ఎవరిని అడిగి ఎవరిని అడగకుండా వచ్చారు వాళ్ళు, ఎవరిని అడిగి ఎవరిని అడగకుండా పార్టీ వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు కథ వేరు, జగన్ కథ. పవన్ కళ్యాణ్ అట్లా కాదు. వాళ్ళ అన్నయ్య చేసిన పొరపాటు వల్ల దీనికి మనకు స్టాండ్ కావాలనే ఉద్యోగం తన నిర్ణయంతో జనసేన పెట్టుకున్నాడు.
ఉమ్.
అది ఆ రోజు వాళ్ళన్న సినిమాలో ఉండేంత ఫ్రీడమ్ రాజకీయాలు ఉంటుందా?
అవును.
అది ఒక ఒక హోదా హుందాతనం, దానికి ఒక కళ, అభిమానం.
ఉమ్.
ఇది అట్లా కాదు కదా.
ఉమ్.
చిన్నోడు మాట్లాడతాడు, లేనోడు మాట్లాడకుండా అవసరం ఉంటే అడుక్కున్నాడు, ఏందయ్యా పది రూపాయలు దానం చేయలేవు నువ్వు రాజకీయాలు అనే పరిస్థితి కూడా ఉంటుంది.
అవును.
కాబట్టి ఏ స్థాయికి ఆ స్థాయి ఉంటుంది. అది కాదు కులము అనేది తప్పు.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడుండే ఇప్పుడు కాపు, కమ్మ, రెడ్డిస్ వీళ్ళలో కాపులు ఎక్కువ నాకు తెలిసి, అంతే కదా?
ఉమ్. ఉమ్. అవును.
అదే పక్కా ఇంత అని తెలీదు, కానీ అన్నీ కలిపితే బీసీలు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్.
అదే. ఉమ్. ఎక్కువ. ఉమ్.
దాంట్లో ఫిఫ్టీ సిక్స్లో ఎన్నో కులాలు ఉంటాయి, కానీ దాంట్లో ఒక పది పదహైదు కులాలు ఇప్పుడు యాదవులు, పద్మశాలీలు, ఒడ్డేర, రజక, ఇట్లా కొన్ని కులాలు మాత్రం ఎక్కువ ఉంటాయి, మిగతా అన్ని తక్కువ.
ఉమ్. కానీ గతంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు కులం అన్న పేరుకి నేను అసలు గౌరవం అన్నది ఇవ్వను, కులం అన్నది లేదు, ప్రతి మనిషి ఒకటే అని గతంలో చెప్పారు. మళ్ళీనేమో ఇప్పుడేమో సనాతన ధర్మం అంటున్నారు, గతంలోనేమో బూతులు మాట్లాడినాను. ఈ అన్నిటిని అసలు ఏ విధంగా చూసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారి విషయం?
అతను కీలు బొమ్మ అండి, బీజేపీ చేతిలో ఏది ఆడిస్తే అది ఆడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అసలు గుడికి కూడా పోడండి వాళ్ళు. వాళ్ళు టీటీడీ చైర్మన్ ఇస్తానంటే అబ్బా నాకు ఆ భక్తి లేదు, నాకు వద్దులే అంటే నాగబాబు పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు అంత దైవభక్తి లేదు అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని వీళ్ళు ఇంకో రూపంలో ప్రచారం చేశాడు, టీటీడీపీ బోర్డు చైర్మన్ నాగబాబు అని.
ఉమ్.
వీళ్ళకి అది అది సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళకి ఏదో ఒకటి కావాలి కాబట్టి రాశారు. అది అట్లా కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు అతను ఎన్ని ఇకారాలు చేసి ఎన్ని మాట్లాడినాడో ఎన్ని ఎన్ని మాట్లాడినారో అవన్నీ వాస్తవాలే కదా.
ఉమ్.
ఇప్పుడు ఆయన బిడ్డలు మాట్లాడడం, ఆయన భార్య మాట్లాడడం తప్పు.
ఉమ్.
అంతకుముందు ఏమేమి చేయాలో అవన్నీ కొన్ని నిజాలు ఉన్నాయి కదా. కానీ మనం ఆయన పర్సనల్గా అనకూడదు. ఇప్పుడు కూటమిలో ఉన్నప్పుడు రాత్రి కూడా, అంటే నిన్న లాస్ట్ రోజు, మొన్న నిన్నలే మొన్న ఆయన చేసేప్పుడు అప్పుడు కూడా పదహైదు సంవత్సరాలు ఆయనే ఉండాలా, ఆయన అడుగుజాడలో మేము నడచాలా, మేము నేర్చుకోవాలా అని కూడా చెప్పాడు కదా.
అవునండి. ఉమ్. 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 ఉమ్.
అప్పుడు అంటున్నారు ఎవరో పబ్లిక్ నాలాగా అడిగితే, వాడు చక్కగా నిలబడి నేర్చుకోమను, మొన్నేమో నిలబెట్టామన్నాడు, వాళ్ళ కర్మ అన్నాడు, ఈరోజు చంద్రబాబు ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఎవరిని ఉద్దేశం అంటే వీడు కేవలం బీజేపీ చేతుల్లో
ఉమ్.
ఆడుతున్న డ్రామా, అది వాస్తవమే.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మరి ఇలాగ ఉంటే కూటమి మరి చివరి వరకు కలిసి ఉండే అవకాశం ఉందండి లేదా?
ఒక్కటి ఆ రోజు వాళ్ళని ఎదుర్కోలేకనో ఇవ్వలేదనో రాష్ట్ర ప్రజల కోసమే బయటకు వచ్చారు.
ఉమ్.
ఈరోజు రాష్ట్ర ప్రజల కోసమే మళ్ళీ కలిశాడు.
ఉమ్.
అంతేగాని వ్యక్తిగతం కోసము కక్ష కట్టడము, వాళ్ళతో విభేదించడం అన్నీ చంద్రబాబు అలవాటు.
ఉమ్.
వాళ్ళు అవసరం ఉంటే ఉంటారు, లేకపోతే పోతారు. అయితే నా అభిప్రాయం ఏంటంటే ఇరవై తొమ్మిదికి ఎలక్షన్లు బీజేపీ జనసేన కంబైన్డ్గా పోయి సీఎం క్యాండిడేట్గా అతన్ని అనౌన్స్ చేస్తారు అని నా అభిప్రాయం.
చంద్రబాబు ప- పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ అది
ఆ. మరి ఇలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి టీడీపీకి ఆపోజిట్ లో వచ్చి టీడీపీ నుంచి నారా లోకేష్ గారు పోటీ చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఉన్న నలభై వేల ఆ, నలభై నాలుగు ప- ఆ, నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ తో మరి ఆయన మరి సీఎం అయ్యే అవకాశం లేదనుకోవచ్చా?
నాలుగు శాతం ఒక్కటి ఇప్పటికి రోజుకు ఒక స్కామ్ వస్తుంది.
ఆ.
ఎవరిది? జగన్ది.
ఉమ్,
ఇంకొక మళ్ళీ నెక్స్ట్ జూ జూ జూన్ పన్నెండు గవర్నమెంట్ రిజల్ట్స్ వచ్చింది. అప్పటి వరకు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి, ప్రజలు నమ్మరు.
ఉమ్, ఉమ్,
నేను ఉండేది నా వ్యక్తిగత అభిప్రాయం అంటే నూటికి నూరు శాతం నమ్మరు. ఇంకొకటి ఏంటంటే పార్టీని కార్యకర్తల కోసమే అవన్నీ స్టేట్ స్టేట్మెంట్ ఇచ్చి డ్రామా ఆడుతున్నారు.
ఉమ్,
అతను వ్యక్తిగతంగా పార్టీని క్లోజ్ చేసుకోవాలని వాళ్ళు, ఎందుకంటే కావాల్సినంత సంపాదించాడు, పోయేటప్పుడే వెతుక్కోపోయేది లేదు.
ఉమ్, ఉమ్,
నిన్న చూడలే ఢిల్లీ జడ్జి ఏం చేసినాడు, కాలిపోతా అంటే అన్నీ బయటపడిపోయాయి.
ఉమ్, ఉమ్,
అది దారుణమైంది, అహ్మదాబాద్ ట్రాన్స్ఫర్ చేయడం ఇది.
ఉమ్,
అట్లా కొన్ని ఉంటాయి కాబట్టి అంత ఈజీ ఏం కాదు.
ఉమ్, ఉమ్,
అయితే ప్రజలు ఆలోచన విధానం వచ్చింది, రెండు ఆలోచన చేస్తారు, టూ ఫ్యాక్టర్స్.
ఉమ్,
మనకేం కావాలా, మనకు చంద్రబాబు ఏం చేస్తున్నాడు,
ఉమ్,
జగన్ ఏం చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు గమనిస్తారు.
ఉమ్, ఉమ్,
అయితే చంద్రబాబును పవన్ కళ్యాణ్ జగన్ చూశారు కాబట్టి అతనికి ఒక అవకాశం ఇస్తే ఏం చేస్తాడో చూడాలి అనుకోవడం తప్పులేదు, ఇవ్వచ్చు. కానీ అతని స్టాండ్ లేదు.
ఉమ్.
మరి ఒక అతను అడిగారు, అయ్యా అక్కడ తిరుమలలో ఏ తప్పు జరగలేదు, పొరపాటు ఎవడో చేసిన పొరపాటుకు మొత్తం బోర్డు చైర్మన్ ఉద్యోగస్తులందరినీ క్షమాపణలు చెప్పావే.